మిగతా కొంతమంది వచ్చినా రాకపోయినా, ఈరోజు జూలై 9వ తారీఖు హున్సా గ్రామంలో వికలాంగుల గ్రామ కమిటీ సమావేశం పెట్టి, గ్రామ కమిటీని ఎన్నుకొని గ్రామ పంచాయతీకి వచ్చి గ్రామ పంచాయతీ కార్యదర్శి అయినటువంటి శ్రీనివాస్ సార్ గారికి మా వినతి పత్రం ఇవ్వటం జరిగింది వికలాంగుల సంఘం తరపున. ప్రధానంగా మా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పటికే చాలామంది వికలాంగులకు పెన్షన్లు వస్తలేవు. వాళ్ళందరికీ కొత్తగా పెన్షన్లు ఇవ్వాలని, వచ్చిన వాళ్ళ ఎవరి కూడా తీయకుండా కొత్త వాళ్ళకి ఇవ్వాలా, పాత వాళ్ళకి ఇవ్వాలా. అట్లాగే వికలాంగులకు పెన్షన్తో పాటు ప్రభుత్వ పథకాలలో 5% రిజర్వేషన్ ఇవ్వాలా. ఇండ్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం ఇస్తున్న 5 లక్షలు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం 5 లక్షలు, మొత్తం 10 లక్షలు వికలాంగులకు ఇచ్చి ఇల్లు నిర్మించుకోవడానికి ఇవ్వాలా. అట్లాగే కళ్యాణ లక్ష్మి పథకాన్ని వెంటనే విడుదల చేయాలా నిధులు. వీటితో పాటు వికలాంగులకు పెళ్ళైన సందర్భంగా 1,00,000 రూపాయలు ఇస్తామని మండల ఎంఆర్ఓకి ఇచ్చినాం. అట్లాగే గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్యదర్శులకు కూడా ఇస్తున్నాం. ఎందుకంటే ప్రధానంగా మీకు ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది ఏమని, ఎంక్వైరీ చేయమని, కరెక్ట్ ఉన్నాయా లేవా అని తెలుసుకోమని. అయితే 100కు 100% వికలాంగులు ఎవరి కూడా పెన్షన్లు తీయకుండా వికలాంగులందరికీ న్యాయం చేయాలా, కొత్త వాళ్ళకు కూడా పెన్షన్లు ఇచ్చేటట్లు మీరు బాధ్యత వహించి మాకు వికలాంగులకు న్యాయం చేయాలని మా సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మా తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి వినతిపత్రం ఇవ్వాలని మేము కోరుతున్నాం.